శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం వారి జూలై నెల రాశి ఫలితాలన్నీ గోచార ప్రకారంగా అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని ప్రిడిక్ట్ చేస్తున్నాం అన్నమాట. ప్రతి ఒక్కరికి ఒక క్యూరియాసిటీ, ఈ నెల నాకు ఎలా ఉంటుంది, నేను ఆర్థికంగా బాగుంటానా, సామాజికంగా బాగుంటానా, నా వ్యాపారం బాగుంటుందా, నా ఉద్యోగం బాగుంటుందా, నాకు వివాహం జరుగుతుందా, నాకు ఉద్యోగం వస్తుందా, ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుందా, విదేశాలకు వెళ్తానా, ఆరోగ్యం బాగుంటుందా? తప్పకుండా ఇవన్నీ తెలుసుకోవాల్సిన విషయం. నిజంగా ఆ గ్రహం మార్పిడి వల్ల మీరు అడిగిన ప్రశ్నలు అన్నిటికీ కూడాను ఆన్సర్ వస్తుంది. ఈ గోచార గ్రహస్థితి ద్వారా చెప్పేది మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక 40% మాత్రమే వర్తిస్తుంది. ఎందుకంటే మీరు పుట్టినప్పుడు ఒక లగ్నం ఉంటుంది, మీ టైం ప్రకారం ఆ నక్షత్రం ఉంటుంది, ఆ నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి, ఒక్కొక్క పాదానికినో ఈ రాసులన్నీ ఉంటాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక రాశికి 9 పాదాలు, 9 రకాలుగా ఉంటుంది. కాబట్టి ఏ నక్షత్రం వారి పాద గుణాలను బట్టి ఆ జాతకం కూడా మారుతూ ఉంటుంది. సరే, ఈ జాతకం ఎవరు తెలుసుకోవాలి అని అంటే మీ వృత్తి వ్యవహారాల్లో జీవితాల్లో కావలసినటువంటి మార్పులు ఏమైనా చేయాలనుకుంటే తెలుసుకోండి. మీ యొక్క వ్యక్తిగత జాతకంలో బాగా మళ్ళీ చెప్తున్నాను చూడండి, చదువుకు సంబంధించి ఇవన్నీ కూడా తెలుసుకోండి, వ్యాపారం సంబంధించి ఇవన్నీ తెలుసుకోండి. ఇల్లీగల్ సబ్జెక్ట్ గురించి దయచేసి మెసేజ్లు పెట్టకండి, కాల్ చేయకండి. నాకు చాలా అప్పులు ఉన్నాయండి, గొంతు వరకు నేను మునిగిపోయానండి, నాకు జాతకం చెప్పాలంటే గొంతు వరకు మీరు మునిగిపోతే మళ్ళీ వ్యాపారము ఉద్యోగం చేసి అప్పులు తెచ్చిన వాళ్ళకి అప్పు ఇవ్వండి, కానీ జాతకం చెప్తే మీ అప్పులు తీరిపోదు. ఒకటి. రెండు, మళ్ళీ ఈ యొక్క జాతకం అనేది బాగా గుర్తుపెట్టుకోండి, పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు. మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితాన్ని నమ్మండి, మీ వృత్తిని నమ్మండి, మీరు చేసే వృత్తిని దైవంగా భావించండి, మీ జీవితం బాగుపడుతుంది. జాతకం సపోర్ట్ మాత్రమే, నడుస్తున్నటువంటి రోడ్లో ఒక స్పీడ్ బ్రేకర్ మాత్రమే కానీ ఆ రోడ్ని అయితే ఆపలేం. భగవంతుడు మీరు జననమైనప్పుడు మరణం వరకు రాసేశారు మీ యొక్క జీవితాన్ని. ఒక గొడుగులాగా దీన్ని ఉపయోగించుకోండి. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఆరవ రాశి అయినటువంటి కన్యా రాశి మిత్రులారా, మీరు ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలకి జన్మించిన మీరు కన్యా రాశి వారిగా పరిగణించబడుతున్నారు. జూలై నెలలో కన్యా రాశి వారికి శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే, శని 6వ ఇంట్లో, కుజుడు 8వ ఇంట్లో, రాహు సప్తమంలో, శుక్రుడు సూర్యుడు ఈ నెల ప్రారంభం నుండి 5వ ఇంట్లో, శని నెల మొత్తం 6వ ఇంట్లో ఉన్నాడు. బుధుడు 11వ ఇంట్లో ఉండి జూలై 19 నుండి బుధుడు మీ 12వ ఇంట్లోకి ప్రవేశిస్తున్నాడు. 8వ ఇంట్లో కుజుడు. ఈ గ్రహాలంతా కూడాను ఈ నెల ఇలా ఉంది. కన్యారాశి మిత్రులారా, ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. మీకు శని తిరోగమనం కూడా చాలా లాభిస్తూ ఉంటుంది. మనం ఇదివరకు వీడియోలో చెప్పుకున్నాము చూడండి. మీ రోజువారీ ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. వ్యాపారంలో నిర్వహణ నుండి ఆశించిన అద్భుతమైనటువంటి ఫలితాలని పొందుతారు.
ఇది ఒక మంచి నెల అని కూడా చెప్పచ్చు. మాస ప్రారంభంలో వృధాగా ఖర్చు పెట్టకండి. ఆదాయం ఉంది కదా అని చెప్పేసి పనికిరాని ఈ యొక్క పర్చేస్ షాపింగ్ అంతా చేయకండి అవన్నీ కూడాను. ఇంకా చూడండి, ఈ రాశి వారికి ఉన్నటువంటి గుణం ఏమంటే షాపింగ్ చేయడం ఎక్కువ. ఇంకా మీరు ఎప్పుడూ షాపింగ్ చేస్తుంది కనీసం ప్రైస్ ట్యాగ్ కూడా కట్ చేయకుండా కొన్ని ఇంట్లో ఒట్టిగా పడుంటాయి. అదేదో స్టోర్లో ఉండొచ్చు కదా, డబ్బులు పెట్టి మన వార్డ్రోబ్లో ఎందుకు ఉండాలి? కావాల్సింది మాత్రం కొనండి. కొత్తగా వ్యాపారం విస్తరణ చేసేవారికి ఇది ఒక మంచి సమయం. తోటి వ్యాపారస్తుల నుండి వచ్చే పోటీ మీరు చక్కగా జయిస్తారు. ఉద్యోగులకి ప్రభుత్వ రంగంలో పనిచేసే వారికి ఈ నెల విశేషమైనటువంటి ఫలితాలను పొందుతారు. ప్రైవేట్ రంగం వారికి మీరు ఉద్యోగంలో ఉన్నవారు విదేశాలకి వెళ్ళాలి, IT రంగంలో ఉన్నవాళ్ళు ప్రయత్నం చేస్తున్నారనుకోండి, టెక్నికల్గా ఉన్నవాళ్ళు వీళ్ళు కూడా చాలా బాగా ఫైనాన్స్ రంగం వారికి, రీసెర్చ్ చేసే వాళ్ళకి, డాక్టర్స్కి, వీళ్ళకందరికీ స్వయం వృత్తి చేసే వాళ్ళకి, డాక్టర్స్కి, రీసెర్చ్ చేసే వాళ్ళకి, వీళ్ళకందరికీ ఒక మంచి సమయం చెప్పచ్చు. స్పోర్ట్స్ వాళ్ళకి ఈ నెల చాలా బాగుంటుందని కూడా చెప్పచ్చు. సహ ఉద్యోగుల నుండి కాస్త మిశ్రమ ఫలితాన్ని పొందుతారు. పదోన్నతి, గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి పదోన్నతి వచ్చే అవకాశం ఉన్నాయి. ప్రైవేట్ రంగం వారికి కూడా పొజిషన్స్ పెరిగి మీ యొక్క శాలరీ హైక్ అయ్యే అవకాశాలు కూడా బాగున్నాయి. జీవిత భాగస్వామి భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. చక్కటి సంతానం అవుతుంది, అద్భుతంగా ఉంటారు. విడిపోయిన దంపతులు మళ్ళీ కలుస్తారు. తర్వాత ప్రేమ వ్యవహారాలన్నీ కూడా ఫలించే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో కలిసి మెలిసి అందరూ విహారయాత్రకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. బంధుమిత్రుల యొక్క పొందుతారు. ఇంటికి రావడం పోవడం జరుగుతుంది. శుభకార్యాల యొక్క సూచన కనబడుతుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. మహిళలు ఉద్యోగ వ్యాపారం చేసే వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుందని కూడా చెప్పచ్చు. ప్రమోషన్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు విదేశాలకు వెళ్ళి చదవాలనుకున్న వాళ్ళకి మంచి యూనివర్సిటీని తీసుకొని మీరు చక్కగా వెళ్ళే అవకాశాలు బాగుంది. మీడియా రంగం వారికి చాలా గణనీయంగా అవార్డ్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. పెద్ద పెద్ద పొజిషన్ సమాజంలో పెద్ద పెద్ద వాళ్ళతో ఈ మీడియా వాళ్ళకి కావాల్సింది రాజకీయంగాను సామాజికంగాను కావలసినటువంటి పెద్ద పెద్ద గుర్తింపును మీరు పొందుతారు. ప్రశంసలు వస్తాయి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. స్కిన్ ర్యాషెస్ లాంటిది రావచ్చు. ఈ మోకాళ్ళకు సంబంధించినటువంటి నొప్పులు రావచ్చు. బయట ఆహారాలు నియంత్రించండి, మంచిది. అనుకూలమైనటువంటి రోజులు ఈ జూలైలో 3వ తారీఖున మరియు 14వ తారీఖున మీకు చాలా బాగుంటుందని చెప్పచ్చు. చంద్రాష్టమం అని చెప్తే జూలై 27/7/2024 12:59 నుండి 19/7/2024 4:45 సాయంత్రం వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ 2.5 రోజులు చాలా జాగ్రత్తగా ఉండండి. శనివారాల్లో ఆంజనేయ స్వామి వారికి తమలపాకుతో పూజ చేయండి. హనుమాన్ చాలీసా పారాయణం చేయండి. అదృష్టం కలిగించే నెంబర్ ఈ నెల 9 అని చెప్పొచ్చు. కరుంగాళి మాలను ధరించడానికి ప్రయత్నించండి. చక్రాస్ అన్ని యాక్టివేట్ అయ్యి ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువుల్ని సంప్రదించి మీ యొక్క సంపూర్ణ జాతకాన్ని తెలుసుకోండి. లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నారా, ఈ కింద నంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి.
ఇంకను సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ యొక్క ఇష్టదైవానికి నెలకు ఒక దేవాలయంలో వెలిగించండి. విజయోస్తు. ఈరోజు మనం చెప్పుకోబోయే ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏమంటే, చాలామందికి ఒక భయం, శని భగవానుడు అంటే ఒక భయం, శని వక్రగతి అనేది అవుతుంది. ఇది వచ్చి రెగ్యులర్ ప్రాసెస్ అండి. మనం ఇదివరకు కూడా ఈ పంచగ్రహ కూటమి గురించి చెప్పాము, అలా అయిపోతుంది ఇలా అయిపోతుంది అంటే దానికి మనం ఒక వీడియో ఇచ్చాం, చాలామంది పాజిటివ్గా దానికి రెస్పాండ్ అయ్యారు. ఇవన్నీ కూడా రొటీన్ లైఫ్లో జరుగుతున్నట్టు చూడండి. మేము జూన్ నెల ఇచ్చాం, మే నెల ఇచ్చాం, ఏప్రిల్ నెల ఇచ్చాం, మార్చి నెల ఇచ్చాం, ఇప్పుడు జూలై నెల కూడా ఇవ్వబోతున్నాం. ఇదన్నీ రొటీన్. అలాగే శని కూడా తన యొక్క గమనంలో ఇది ఒక రొటీన్ జర్నీ అనమాట. శని వక్రగతి ఆ తిరోగమనాన్ని ఎలా చెప్తున్నా అంటే, జ్యోతిష్ శాస్త్ర ప్రకారం కర్మ ప్రకారం ఫలితాలను ప్రసాదించేవాడు మరియు న్యాయాధిపతి అయినటువంటి వాడే శనేశ్వరుడు. శని ఈశ్వర శబ్దం కలిగిన వాడు. ఏ దేవుడికి కూడా ఈశ్వర శబ్దం రాలేదు, ఈయనకి మాత్రం శనేశ్వరుడు అని పేరు వచ్చింది. 30 సంవత్సరాల తర్వాత తన సొంత రాశి అయినటువంటి కుంభరాశిలో వక్ర నివృత్తిని పొందుతున్నారు ఈయన. ఇది ఎంతో ఒక విశేషమైనటువంటి విషయం అండి. దానివల్ల 2024లో కొన్ని రాసుల వారిపై ప్రత్యేక వరాలను కురిపిస్తున్నారు, కొన్ని రాసులకి అదృష్టాన్ని కలిగిస్తున్నారు, కొన్ని రాసులకి యాజ్ it is రొటీన్గా చేస్తున్నారు. అలాగే సంపదలో అపారమైనటువంటి పెరుగుదల ఉంటుంది ఈ యొక్క శని వక్రగతిలో. లబ్ధి పొందే వాళ్ళు ఎవరనేది చూద్దాం. కన్యా రాశి వారు 2024లో శనిదేవుని యొక్క ప్రత్యేక ఆశీస్సులు పొందుతున్నారండి మీరు. ఎందుకంటే శని మీ రాశి నుండి 6వ ఇంటికి మారుతున్నారు. శనిదేవుడు శక్తి, శనిదేవుడికే ఈ 6వ ఇల్లు చాలా శక్తివంతమైనటువంటి ప్రదేశం అని చెప్పచ్చు. శని సంచార కాలంలో సొంత ఇల్లు, వాహనము కొనుగోలు చేసే అవకాశం 100కు 1000% ఉంది. ఒకవేళ ఇల్లు ఉన్న దానికి కట్టుకుంటూ ఉన్న దానికి ఏమైనా పర్మిషన్స్కి అప్లై చేసినా అవన్నీ కూడాను వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం చేసే చోట సహ ఉద్యోగుల చేత లాభం పొందే అవకాశాలు మెండుగా కనబడుతున్నాయి. కార్యాలయంలో కొంత శ్రద్ధ అవసరం. పిల్లలు చదువుల కోసం వదిలి వెళ్ళవలసిన సమయం కూడా వస్తుంది. విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా ఉంటుంది. మార్పులు పొందుతారు. కోర్టు కేసులు ఏమైనా ఉంటే విజయం చేస్తారు. ఇందులో ఈ రాశి వారికి printing, electronic medias, TV channels, paper వీళ్ళకందరికీ చాలా యోగ కాలంగా కూడా ఉంటుందని కూడా చెప్పచ్చు. కొత్త ఉద్యోగాలు పొందే అవకాశాలు ఉన్నాయి. పనిలో ఉన్న స్థాయికి మించి ప్రయోజనాలు పొంది ఉన్నత స్థాయిని పొందే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. విదేశీయ వనరుల ద్వారా వ్యాపారం చేసే అవకాశాలు ఉన్నాయి. మీ శత్రువులు కూడా మీకు ఓడిపోతారని చెప్పచ్చు. ఇది శని వక్రగతి ద్వారా పొందే ఈ రాసులన్నీ కూడాను లాభం పొందుతాయి. కాబట్టి శని వక్రగతిని భయపడాల్సిన అవసరం లేదు. ఈ యొక్క ద్వాదశ రాశి ఫలితాలన్నీ తెలుసుకున్నటువంటి ప్రేక్షక మిత్రులందరూ కూడాను మా యొక్క ఛానల్ని ఇప్పటివరకు మీరు చాలా చక్కగా ఆదరిస్తున్నారు, చూస్తున్నారు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకొకరికి షేర్ చేయండి. మీ యొక్క చంద్రమౌళి వెంకటేష్ శర్మ, జ్యోతిశాస్త్ర నిపుణులు. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.